లగేజ్ మొత్తం సర్దేసా. ఇన్ని బ్యాగ్స్ వచ్చినాయి. మళ్ళీ ఇన్ని ఎన్ని బ్యాగ్స్ అయితే తీసుకొచ్చినా అన్ని బ్యాగ్స్ తీసుకెళ్తున్నా. రాత్రి టెన్ థర్టీకి బస్ అనమాట రాజమండ్రి నుంచి శ్రీకాకుళంకి. జిఎస్ఎల్ కాలేజ్ చాలా బాగుంది, మంచి హాస్పిటాలిటీ చూపించారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని అయితే. And thank you G S L college. Conference అయితే బాగా జరిగింది. Thank you so much. And నా సబ్స్క్రైబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా నన్ను మీట్ అయ్యారు. అండ్ వాళ్ళైతే చూపించలేకపోయాను కెమెరా ముందు. అండ్ thank you, మీకు కూడా బాగా చూసుకున్నారు, నన్ను మాట్లాడారు, బాగా రిసీవ్ చేసుకున్నారు. And thank you.
చిన్నగా
మేము ఏదో చేస్తాం
బిందు మేడం వడ్డాణం నీ దగ్గర ఉన్నాయా?
ఆవిడ నువ్వు బ్యాగ్లో పెట్టేవు ఆ రోజు, అప్పుడు తీసేసా. నా దగ్గర ఉన్నాయి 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 పక్కా.
చూడు ఒకసారి, పక్కా కదా.
ఆవాసులు కాదు.
పవన్ బాయ్ చెప్పు జిఎస్ఎల్కి. మౌలి జిఎస్ఎల్కి బాయ్ చెప్పు. చిరంజీవి జిఎస్ఎల్కి బాయ్ చెప్పే. సో వాళ్ళకి మా వాళ్ళు మాకు ఒక బస్సు అలౌ చేశారు. ఆ బస్సులో ఎక్కి ఆర్టీసీ వరకు వాళ్ళు డ్రాప్ చేస్తారనమాట. పవన్ జిఎస్ఎల్ గురించి ఏం చెప్తావు?
Excellent, unbelievable, mind blowing.
మంచి హాస్పిటాలిటీ చూపించారు కదా. Yes, and once again thank you G S L. మంచి హాస్పిటాలిటీ చూపించారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు అందరినీ. అండ్ చిరంజీవి నీ మాటలో జిఎస్ఎల్ గురించి,
జిఎస్ఎల్
రాజశేఖర్ నీ మాటలో జిఎస్ఎల్ గురించి.
చెప్పాలని చెప్పాను, జిఎస్ఎల్ గురించి చెప్పాను, జిఎస్ఎల్ అని చెప్పాను, తప్పు నాది కాదు.
Rajasekhar
G S L
G S L
G S L G S L.
G S L G S L thumbs up for G S L. Madam జిఎస్ఎల్లో మీకు కాన్ఫరెన్స్ ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది.
జిఎస్ఎల్కి బాయ్ చెప్పేసండి మరి.
ఎందుకంటే మా ఊరు కదా, చాలా బాగుంటది.
మేడం జిఎస్ఎల్ గురించి ఏం చెప్తారు?
చాలా మిస్ అవుతున్నాను మా రాజమండ్రిని. అయ్యి బాబోయ్.
మేడం జిఎస్ఎల్ గురించి ఏం చెప్తారు?
కొంచెం వీడియో ఆపితే బెటర్.
మేడం కాన్ఫరెన్స్ గురించి ఏం చెప్తారు?
వద్దులేరా, నన్ను ఎందుకు అడుగుతాను?
మేడం అట్లీస్ట్ బాయ్ చెప్పండి జిఎస్ఎల్కి. మీ కామెంట్స్ ఏమిటి జిఎస్ఎల్ గురించి, కాలేజ్ గురించి? అయ్యో మేడం జిఎస్ఎల్ కాన్ఫరెన్స్ ఎలా అనిపించింది
బాగా అనిపించింది.
మీకు?
ఫైన్,
మేడం జిఎస్ఎల్ కాన్ఫరెన్స్ ఎలా ఉంది?
not bad.
Bye చెప్పండి అయితే జిఎస్ఎల్కి.
G S L bye.
Enjoy చేయలేదు కానీ థర్డ్ డే చాలా బాగా ఎంజాయ్ చేసాం అన్నమాట.
కట్ చేసే సరేనా?
డీజే ఎలా ఉంది మేడం?
ఇది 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 జర్నీ
డీజే
నేను డీజేలో లేనురా బాబు.
అదే గొప్ప డీజే అయింది వాళ్ళకి.
మీ మేడం డీజే గురించి ఏం చెప్
యాక్చువల్లీ చాలా బాగుంది అసలు. I can't tell about this.
Dialogues.
మాకొద్దురా అయ్యా, మాకు ఈ బ్లాగ్ వద్దు.
ఒక్క మాటలో జిఎస్ఎల్ గురించి మీకు ఇచ్చేస్తాను.
నీకు బూతులు వినిపిస్తాయి కులమెత్తంత. ఇంకోసారి జిఎస్ఎల్ గురించి అడిగా డబ్బులు
అనవసరంగా నా దగ్గర నుంచి బూతులు వద్దు.
చాలా మంచిగా ఉందని ఫిక్స్ అయ్యారు మేడం ఈ జర్నీ.
నవ్య మ్యామ్ జిఎస్ఎల్ గురించి ఏం చెప్తారు
అది ఒక మరపు రాణి, దాన్ని ఏమంటారా?
చెప్పండి?
డైలాగ్ అక్కడ, ఎక్స్ప్రెషన్ ఇక్కడ.
అన్ని బొక్కే. ఇప్పుడు అడగండి పర్లేదు. అమ్మాయిలు బాగోలేదు భయ్యా.
డీజే గురించి ఏం చెప్తారు?
అవకాశాలు దొరకలేదు భయ్యా.
డీజే డీజే
డీజేలో కూడా పాటలు సరిగ్గా రాలేదయ్యా.
జిఎస్ఎల్ గురించి ఒక వేసుకోండి. మామూలు మన గేమ్స్ వేసుకోండి. బాయ్ బాయ్ జిఎస్ఎల్, బాయ్ చెప్పండి వాళ్ళందరికీ. బాయ్ చెప్తున్నారు జిఎస్ఎల్ వాళ్ళే మనోళ్ళ. మేడం ఇప్పుడు ఏమైంది మొత్తం పూసుకుచ్చినట్టు చెప్పండి.
మెయిన్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే జిఎస్ఎల్ వాళ్ళు రాజమండ్రి బస్ స్టేషన్ వరకు దిగబెట్టేస్తారు, అక్కడి వరకు ప్రాబ్లం లేదు. కానీ బస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మాకు బస్సెస్ అనేవి అవైలబుల్ లేకుండే, అంటే శ్రీకాకుళానికి ఒక బస్సే ఉంటుండే. సో ఫిఫ్టీ మెంబర్స్ అక్కడ ఎక్కి శ్రీకాకుళంకి స్టార్ట్ అయిపోయారు. రాత్రి పది అలా ఆ టైం అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి బస్సెస్ వైజాగ్ వరకు ఒకటి ఉంది. వైజాగ్ నుంచి మళ్ళీ మేము నెక్స్ట్ డే మార్నింగ్ శ్రీకాకుళం వెళ్ళాము. సో అది కూడా వైజాగ్కి ఒకే లాస్ట్ బస్ ఉంటుండే. ఇంకా అలానే సీట్లు లేక అడ్జస్ట్ అయ్యి వెళ్ళాము. కొంచెం ఇక్కడే ఇబ్బందిగా అనిపించింది. ఇంకా వైజాగ్కి నెక్స్ట్ డే ఫైవ్ ఏఎంకి అలా వచ్చాము. ఇంకా వైజాగ్ నుంచి శ్రీకాకుళం మా కోసం కొంచెం డిపో మేనేజర్కి రిక్వెస్ట్ చేస్తే ఎర్లీగా బస్ వేసారన్నమాట. సో ఇంకా శ్రీకాకుళం వచ్చేటప్పటికి నైన్ అరౌండ్ అలా అయింది. ఇంకా శ్రీకాకుళం బస్ స్టేషన్కి మా కాలేజ్ వాళ్ళు మా కాలేజ్ బస్ పంపించి రిసీవ్ చేసుకున్నారు. ఈ ఆ రోజు లాస్ట్ డే ట్రావెలింగ్లోనే మాకు కొంచెం ఇటు అటుగా అనిపించింది, కానీ the whole trip was very good and మంచి ఎక్స్పీరియన్స్ అయ్యాము అప్పుడు కూడా.
కావ్య మ్యామ్ కప్పు చూపించండి అది.
I hope ఇంకా ఈ వీడియోస్తోని మొత్తం జిఎస్ఎల్ వీడియోస్ అన్నీ కవర్ అయిపోయాయి, అయిపోతాయి కూడా. Thank you for supporting me.